రామ్ కోపంగా మహాలక్ష్మి దగ్గరకు వెళ్తాడు. టీచర్ ఇప్పుడేం జరుగుతుంది అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, నువ్వు చెప్పినట్టు మీ సుమతి అత్తమ్మలా నటించి మీ సుమతి అత్తమ్మలా మాట్లాడాను కదా, వర్కౌట్ అవ్వచ్చు అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, అవును టీచర్, మీరు అచ్చం మా సుమతి అత్తమ్మలా మాట్లాడారు. ఇన్ని రోజులు పిన్ని మాట వినే రామ్ మామ అమ్మ మాట విని ఆంజనేయ స్వామిలా బిగుసుకుపోయాడు అని చెప్పి సీత అంటూ ఉంటే, ఆవేశంలో వెళ్ళాడు కదా, మీ ఇద్దరు మామయ్యలకు ఇద్దరు అత్తయ్యలకు రామ్ విశ్వరూపం చూపించటం గ్యారంటీ అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. రేపు వాళ్ళ చేతుల మీదే నిశ్చితాంబూలాలు తీసుకోవటం పక్కా అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. మరోవైపు మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు సూపర్ జన, ఆ కిరణ్ గడికి అనాథ అని బాగా ఇచ్చావు, దాంతో వాడి మొహం చూడాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నువ్వు చెప్పావు కదా మహా, అందుకే అలా మాట్లాడాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఆ మాత్రం ఆ కిరణ్ గారి ముందు మాట్లాడితేనే బాగుంటుందన్నయ్య అని చెప్పి గిరి అంటూ ఉంటే, ఆ కిరణ్కి తోడు ఆ సీత ఒకటి తోకలేని కోతిలాగా మనల్ని కాదని చెప్పి ఆ కిరణ్ గాడికి మన చేతులతోనే నిశ్చితాంబూలాలు ఇప్పిస్తుందంట అని చెప్పి అర్చన అంటూ ఉంటే, తాంబూలాలా, కనీసం తాంబూలం నమిలి బయటికి తీసి ఆ ఉమ్మి కూడా ఇచ్చేది లేదు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, అర్చన, జనార్దన్, గిరి నవ్వుతూ ఉంటే రామ్ కోపంగా వచ్చి ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. మీరసలు మనుషులేనా, మనుషుల్లాగా ప్రవర్తిస్తున్నారా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏం జరిగింది రామ్, దేని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రేవతి అత్తయ్య పెళ్లి గురించి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే, ఈ విషయంలో నిన్ను ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పాను కదా రామ్ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇన్వాల్వ్ అవుతాను అని రామ్ అనటంతో, ఏంటి రామ్ మహాని ఎదురిస్తున్నావు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఎదిరిస్తాను, తప్పు చేస్తే ఎవరినైనా ఎదిరిస్తాను అని చెప్పి రామ్ అంటాడు. మేమేం తప్పు చేశాం రామ్, ఇలా నేను నువ్వు మాట్లాడేది అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, మీరేం చేస్తున్నారో మీకు అర్థమవుతుందా డాడీ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఈరోజు నీకేమైంది రామ్, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పి గిరి అడుగుతూ ఉంటే, మీకేమైంది బాబాయ్, ఈ పిన్నులిద్దరంటే బయట నుంచి వచ్చారు, రేవతి అత్తయ్యపై కోపం ఉందనుకోవచ్చు, మరి మీకు రేవతి అత్తయ్య తోడబుట్టిన చెల్లెలే కదా, తోడబుట్టిన చెల్లెలు ప్రేమిస్తే ప్రేమ పెళ్ళి చేయనంటారా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, రామ్ ఆ పెళ్ళి మాకు ఇష్టం లేదు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఎందుకు డాడీ, ఆ రోజు మీ పెళ్ళిని ఒప్పుకోలేదనే కదా మీరు శివకృష్ణ మామయ్యను అంతలా తిట్టారు, అంతలా అవమానించారు, మరి మీరు మీ చెల్లెల విషయంలో చేస్తుందేంటి అని చెప్పి రామ్ అంటాడు. ఇంతలా మాట్లాడటం ఎప్పుడు నేర్చుకున్నావు రామ్ అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఇప్పుడు కూడా మాట్లాడకపోతే నాలాంటి దుర్మార్గుడు ఉండడు పిన్ని, మీరు తప్పు చేస్తే ఎదిరిస్తాను, మంచి చేస్తే మంచి చేశారని పొగుడుతాను అని చెప్పి రామ్ అంటాడు. ఆ మాటలకు మహాలక్ష్మి కోపంగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది.
రేవతి అత్తయ్య నాకు అక్క లాంటిది, అలాంటిది అక్క లాంటి రేవతి అత్తయ్య పెళ్లి చేయకుండా ముందు నాకు పెళ్లి చేశారు. అదే మీరు చేసిన పెద్ద తప్పంటే ఇప్పుడు అత్తయ్య ప్రేమ పెళ్లిని ఒప్పుకోకుండా ఇంకా పెద్ద తప్పు చేస్తున్నారు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఇవి నీ మాటలు కాదు రామ్, ఆ సీత నిన్ను రెచ్చగొట్టి పంపించిందా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చూస్తుంటే అలాగే ఉంది మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, సీత నాకు తప్పేదో రైట్ ఏదో చెప్పింది, అందుకే సీత మాటలు విని మిమ్మల్ని నిలదీయడానికే వచ్చాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే, సిగ్గులేని దద్దమ్మ ఆడవాళ్ళ మాటలు వింటావా అని చెప్పి గిరి అంటూ ఉంటే, నన్ను దద్దమ్మ అంటావా అని రామ్ కోపంగా గిరి షర్టు పట్టుకుంటాడు. పెళ్ళం మాట వినే ప్రతి ఒక్కడు కూడా దద్దమ్మైతే ముందు నువ్వే నాకంటే పెద్ద దద్దమ్మవి. పిన్ని చీర కొంగు పట్టుకొని పిన్ని వెనకే తోకలాగా తిరుగుతూ ఉంటావు, నిన్ను మించిన దద్దమ్మని నేనేం కాదు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. రామ్ ఏం మాట్లాడుతున్నావు? అసలు తండ్రి తరువాత తండ్రి, అలాంటిది బాబాయ్ షర్టు కాలర్ పట్టుకుంటావా, వదులు అని చెప్పి జనార్దన్ అర్చన అంటూ ఉంటే, ముందు అన్నయ్యగా రేవతి అత్తయ్యకు చేయాల్సిన న్యాయం జరిపించండి, ఆ తరువాత బాబాయిగా నేను ఇవ్వాల్సిన గౌరవం ఇస్తాను, కొడుకుగా నాకు చెప్పాల్సిన నీతులు ఆ రోజు చెప్పొచ్చు అని చెప్పి రామ్ కోపంగా అంటూ ఉంటాడు. ఏంట్రా నాకు నీతులు చెప్తున్నావా? నీ వయసు ఎంత నా వయసు ఎంత, నేను ముందు పుట్టానా నువ్వు ముందు పుట్టావా అని చెప్పి గిరి అంటూ ఉంటే, వయసు వస్తే సరిపోదు, ముందు పుట్టినా వెనక పుట్టినా బుద్ధి జ్ఞానం అనేవి ఉండాలి, చవట దద్దమ్మల్లా మాట్లాడకూడదు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, రామ్ ఏం చేస్తున్నావు, ముందు బాబాయ్ షర్ట్ వదులు అని చెప్పి జనార్దన్ పక్కకు లాగేస్తాడు. చూసారా అన్నయ్య, మీ ముందే నన్ను చవట దద్దమ్మ అంటున్నాడు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. నేనేమి చిన్నపిల్లాడిని కాదు, నన్ను పట్టుకొని ఆడవాళ్ళ మాటలు వినే దద్దమ్మ అన్నప్పుడు నేను నిన్ను చవట దద్దమ్మ అంటాలో తప్పేంటి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నువ్వు పెద్దవాడివైపోయావని అర్థమైందిలే రామ్, అరవకుండా ఇంట్లోకి వెళ్ళు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. వెళ్తాను పిన్ని, కానీ ఆఖరిగా ఒక మాట చెప్తున్నాను, రేపు మీరు అవునన్నా కాదన్నా రేవతి అత్తయ్య పెళ్ళి కిరణ్ గారితో జరగాల్సిందే అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అరవకుండా లోపలికి వెళ్ళు రామ్ అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, ఇక రామ్ కొంచెం దూరం వెళ్ళి ఇది వార్నింగ్ అనుకుంటారో లేకపోతే రిక్వెస్ట్ అనుకుంటారో నాకైతే తెలీదు, ఈ ఇంటి పెద్ద కొడుకుగా వారసుడిగా చెప్తున్నాను, రేపు రేవతి అత్తయ్య నిశ్చితార్థం కిరణ్ గారితో మీ చేతుల మీద జరగాలి అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామ్ చాలా ఆవేశంగా కోపంగా ఇంట్లోకి వస్తాడు. కూల్ మామ కూల్, కూర్చో మామ మంచిలు తాగు అని చెప్పి సీత వాటర్ ఇవ్వగానే రామ్ వాటర్ తాగి మళ్ళీ ఆవేశంగా లేచి నుంచుంటాడు. మళ్ళీ ఎక్కడికి మామ కూర్చో అని చెప్పి సీత చెప్తూ ఉంటే, డాడీకి బాబాయ్కి పిన్నులకి ఎలా ఇచ్చాను సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మేము చెప్పని పాయింట్స్ కూడా చెప్పి చాలా బాగా మాట్లాడావు మామ, ఇక నువ్వు అగ్గిరాముడు అయిపోయావు, నీకు తిరుగులేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అయితే ఇదే కంటిన్యూ చేయమంటావా సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, వద్దు మామ, కోపం ద్వేషం అనేవి ఉప్పు కారం లాంటివి, ఎక్కువైనా ప్రమాదమే, తక్కువైనా ప్రమాదమే అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అయితే కంట్రోల్ చేసుకుంటాను అని చెప్పి రామ్ అంటూ ఉంటే, కూల్ మామా కూల్ రిలాక్స్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. హాయిగా గాలి పీల్చుకో మామా అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ గాలి పీల్చుకొని ఇప్పుడు ఎలా ఉన్నాను సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే, కూల్ అయిపోయావు మామా, నువ్వు నిజంగా సూపర్ మామా, నీ కోపాన్ని భలే కంట్రోల్ చేసుకుంటున్నావు అని సీత అంటూ ఉంటే, నేను పిన్ని బాబాయిలతో సరిగ్గా మాట్లాడానా సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే, సూపర్గా మాట్లాడావు మామా అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మరి నేనైతే మాట్లాడాను కానీ రేపు పిన్ని నిశ్చితాంబూలాలు తీసుకుంటుందో లేదో అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అది రేపటి సంగతి కదా మామ, ఇప్పటి సంగతి ఇప్పుడు ఆలోచిద్దాం అని చెప్పి సీత అంటుంది. మామ ఈ సంతోష సమయంలో నువ్వేం అడిగినా కూడా ఇవ్వాలనిపిస్తుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏమిస్తావు సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే, ఏం కావాలో చెప్పు మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, అయితే మంచిగా ఒక హగ్ ఇవ్వు సీత అని చెప్పి రామ్ అనగానే ఇక సీత రామ్ని హగ్ చేసుకుంటుంది. సీత పెళ్ళం మాటలు వినే వాళ్ళని దద్దమ్మ అంటారా, ఆడంగి వాళ్ళు అంటారా అని చెప్పి రామ్ అంటూ ఉంటే, అదేం లేదు మామ, మంచి ఎవరు చెప్పినా కూడా వినాలి అని చెప్పి సీత అంటూ ఉంటే, అందుకే నువ్వు నా మంచి పెళ్ళనివయ్యావు, నీలో ఏదో స్పెషల్ ఉంది సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, నాలో ఏముంది మామ అని చెప్పి సీత అంటుంది. నువ్వు కూడా నా మంచి మామవయ్యావు అని చెప్పి సీత రామ్ని ముద్దు పెట్టుకుంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక మహాలక్ష్మి కోపంగా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. రామ్ ఎంత పెద్దవాడైపోయాడు చూసావా, మనల్ని ఎదిరిస్తున్నాడు, గిరిని పెద్ద చిన్న లేకుండా షర్టు పట్టుకున్నాడు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, అది రామ్ మనస్తత్వం కాదు జన, ఆ సీతే కావాలని రామ్ని అలా హిప్నటైజ్ చేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత చెప్తే రామ్ వినేస్తాడా మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అయినా వాళ్ళు పెద్దవాళ్ళ మనం పెద్దవాళ్ళ, వాళ్ళు చెప్పినట్టు మనం వినటమేంటి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. సీతని మేనకోడలు కాబట్టి ఊరుకుంటున్నాను, లేకపోతే నిన్న అది చేసిన పనికి దాని చెంపలు పగల కొట్టాలనిపించింది జన అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సీత నా మేనకోడలని నాకు ఎటువంటి ప్రేమ లేదు, నిజం చెప్పాలంటే సీతను నాకే కొట్టాలనిపించింది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. రామ్ చెప్పాడు కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో రేవతి నిశ్చితార్థం జరిపించాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, వాళ్ళు పెద్దవాళ్ళ మనం పెద్దవాళ్ళ, మనం చెప్పినట్టు వాళ్ళు వినాలా, వాళ్ళు చెప్పినట్టు మనం వినాలా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, నువ్వు ఈ మాట మీదే ఉండు, మిగతా కథ నేను నడిపిస్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో జనార్దన్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కలకత్తా నుంచి ముఖర్జీ గారు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మితో చెప్తూ ఉంటే, లిఫ్ట్ చేసి మాట్లాడు జనా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇక జనార్దన్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే, అటు నుంచి ముఖర్జీ గారు రెండు వందల కోట్ల ప్రాజెక్టు మీకే ఇస్తున్నాను, రేపు మా ఆఫీస్కి వచ్చి కలవండి అని చెప్పి ఫోన్లో చెప్తూ ఉంటారు.
Thank you sir, thank you, మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు కలకత్తా వస్తాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే కలకత్తా అవసరం లేదు, హైదరాబాద్లోనే మీట్ అవుదాం అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. సరే సార్ thank you అని చెప్పేసి జనార్దన్ ఫోన్ కట్ చేయగానే కలిసి వచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాడన్నట్టు మనకి భలే కలిసి వచ్చింది. రేపు సీత సంగతి నేను చూసుకుంటాను, ఆ సీత నోరెత్తకుండా చూస్తాను, అలాగే రామ్ కూడా ఏం మాట్లాడకుండా చూస్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే రెండు వందల కోట్ల ప్రాజెక్టు మన కంపెనీ ఇమిటేషన్ చాలా పెద్దదవబోతుంది అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మితో చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు సూర్య అటు ఇటు తిరుగుతూ మధు ఏంటి ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే మధుమిత డల్గా ఇంటికి వస్తుంది. మధుని చూసిన సూర్య, మధు ఎక్కడికి వెళ్ళావు, ఏంటి ఇంత టైం అయింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక మధుమిత ఫైల్ టేబుల్ మీద పెట్టి సూర్యను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. పొద్దున పేపర్లో క్లాసిఫైడ్ చూసి ఉద్యోగం ఉంది కదా అని చెప్పి ఆ కంపెనీకి వెళ్ళాను. అక్కడ వాళ్ళు నీ భర్తకు కాలు లేదు, అతనితో ఏం సంసారాలు చేస్తావులే, కానీ నేను చెప్పినట్టు చెయ్యి, నీకు ఉద్యోగం ఇస్తాను, కావలసినంత డబ్బులు ఇస్తానని నన్ను ఏడిపించారు సూర్య అని మధుమిత చెప్తూ ఉంటుంది. నన్ను వాడు అవమానించినందుకు నేను ఎదురు తిరిగితే నన్ను అనరాని మాటలు అన్నాడు అని చెప్పి మధుమిత ఏడుస్తూ ఉంటే నిన్ను వాడు అంతలా అవమానించినందుకు వాణ్ణి చంపేయాలనుంది, కానీ నా దగ్గర శక్తి లేదు మధు అని చెప్పి సూర్య బాధపడుతూ ఉంటే ఎవరమ్మా నిన్న మాట అంది, మన ఇంటి ఆడపిల్లను అంత మాట అన్న వాణ్ణి నేను బ్రతకనివ్వను, సూర్య చేయలేని పని నేను చేస్తాను అని చెప్పి పెద్ద వేట కొడవలు తీసుకొని బాలాజీ వస్తాడు. ఎవరో చెప్పు, ఏ కంపెనీయో చెప్పు అని చెప్పి బాలాజీ అడుగుతూ ఉంటే ఆవ చెప్పడం సరే, నువ్వు చంపడం సరే, భర్త ఇంట్లో ఉంటే భార్య సింగారించుకొని రోడ్డు మీదకి పోతే ఏ మగాడైనా అంతే అంటాడు అని చెప్పి జలజ అంటూ ఉంటే మధుని ఓదార్చాల్సింది పోయి నోటికొచ్చినట్టు మాట్లాడతావా, చంపేస్తాను అని చెప్పి బాలాజీ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.